హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మనం రెగ్యులర్గా చేసుకునేదే గోంగూర పచ్చడి అండి. నా స్టైల్లో ట్రై చేశాను. ఒకసారి చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం చాలా పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి, సింపుల్ ప్రాసెసే. మనం ఫస్ట్ గోంగూర కాడలు తీసేసుకొని మంచిగా నీట్గా కట్ చేసేసుకొని కడిగేసి పెట్టేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, అంటే మీ కారం మీరు ఎంత తింటారు, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిరపకాయలు అనేటివన్నీ తీసుకోండి. తీసుకొని వాటిని మంచిగా నూనెలో వేయించేసుకోవాలి. డైరెక్ట్గా పచ్చిమిరపకాయలు ఉన్నది ఉన్నట్టుగా వేసుకుంటే అది మనకు పైన ఆయిల్లో నుండి బయటకు వచ్చి స్కిన్ పైన పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి వాటిని కొంచెం కట్ చేసి వేసుకుంటే ఏంటి అని అంటే అవి పేలకుండా చిల్లకుండా చిట్లకుండా ఉంటాయి. మనకు కూడా వంట చేసే వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అట్లా ఫస్ట్ ముందుగా ఆయిల్లో మనం మిర్చి అంతా వేసి వేంపుకున్న తర్వాత గోంగూర మనం ఏదైతే నీట్గా కడిగేసి పెట్టేసుకున్న గోంగూర ఆకులు అయితే ఏవైతే ఉంటాయో వాటిని నీట్గా మనము ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. ఇంకా కొంచెం ఆయిల్, ఒకవేళ ఆయిల్ సరిపోతే అదే ఆయిల్లో, లేకపోతే ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకొని దాన్ని మంచిగా మగ్గనివ్వాలి. గోంగూర అనేది మనకు అది ఎంత మంచిగా నూనెలో ఫ్రై అయితే మనకు టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఈ గోంగూర మనకు నార్మల్గా ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టేసుకొని కర్రీస్లలో యూజ్ చేయొచ్చు, చట్నీలాగా డైరెక్ట్ తీసుకోవచ్చు. దీన్ని రెండు మూడు రకాలు ఎట్లయినా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. నాన్ వెజ్లో అయితే చికెన్తో, మటన్తో, వాటితో కూడా ఈ గోంగూరను కాంబినేషన్లో మనం చేసుకోవచ్చు. ముందుగా ఒక్కసారి ఇట్లా రెడీ చేసేసి పెట్టేసుకుంటే దీన్ని అన్ని రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం మంచిగా వేగేలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. దాన్ని మంచిగా మగ్గిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న ఆ పచ్చిమిర్చి ఏదైతే ఉందో దాన్ని వేసేసుకోవాలి. తర్వాత అందులోనే వెల్లుల్లి రెబ్బలు అవి కూడా వేసేసుకోవాలి. మంచిగా నీట్గా తీసేసి పెట్టేసుకొని అందులోనే మనము జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత మనం ఏదైతే ఉడకబెట్టేసుకున్నామో, ఆయిల్లో ఫ్రై చేసుకున్నామో గోంగూర పేస్ట్, ఆ పేస్ట్ని అందులో వేసేసుకోవాలి. ఆ మిక్సీలో మంచిగా నీట్గా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులోనే కొంచెం పల్లీలు, నువ్వులు, అంటే మీకు ఏ ఏ ఫ్లేవర్ ఇష్టం ఉంటే అది. నేనైతే ఒక టూ స్పూన్స్ నువ్వులు, ఒక one one and half spoon పల్లీలు. నేను వేయించలేదండి, డైరెక్ట్గానే వేసేసుకున్నాను. ఒకవేళ మీకు పచ్చిగా అనిపిస్తుంది అని అనుకుంటే వేయించుకోండి. కొంచెం కల్లుప్పు తీసుకున్నాను, అంటే దొడ్డుప్పు ఏదైతే ఉందో దాన్ని తీసుకొని వాటిని మొత్తం మంచిగా ఫైన్ పేస్ట్ లాగా పేస్ట్ పేస్ట్ చేసేసుకున్నానండి. ఫైనల్గా ఇట్లా పేస్ట్ చేసేసుకున్నాను. తర్వాత ముందుగా మనం ఏదైతే గోంగూర ఉడికించుకున్న కడాయి ఉందో అదే కడాయిలో ఇంకొక వన్ టూ స్పూన్ల మందం మనము ఆయిల్ వేసేసుకొని, అంటే మీకు ఎక్కువ ఆయిల్ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, మాకు ఆయిల్ ఎక్కువ ఇష్టం లేదన్న వాళ్ళు కొంచెం నార్మల్గా వేసుకోండి. అట్లా వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా వేడి కానివ్వాలి. వేడైన తర్వాత అందులోనే ఆవాలు, అంటే పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో ఆవాలు, జీలకర్ర వాటిని వేసుకోవాలి. మంచిగా వేగనివ్వాలి వాటిని. అలా వేగిన తర్వాత వేగిన తర్వాత అందులోనే ఒకటి రెండు ఎండుమిరపకాయలు పోపు కోసం అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కరివేపాకు ఇవి వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అట్లా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలండి. ఆ పసుపు వేసుకొని అది కూడా కొంచెం వేగాక అందులో మనం ఏదైతే ముందుగా మిక్సీ బట్టి రెడీ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని వేసేసుకొని మంచి మగ్గనివ్వాలండి ఆయిల్లో. అప్పుడు దా అసలు టేస్ట్ అయితే మనం చెప్పలేము, అంత బాగుంది టేస్ట్. అది డైరెక్ట్గా మనం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు ఏ కర్రీస్ మనకు అవసరం లేదు, అంత సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. లేదు మనకు ఇట్లా డైరెక్ట్గా తినలేము అనుకున్న వాళ్ళు వీటిని మనం లంచ్ బాక్స్లో ఇప్పుడు గోంగూర రైస్ లాగా ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలకి రైస్ మనం ముందుగానే ప్రిపేర్ చేసి అందులో చికెన్ కాంబినేషన్లో, మటన్ కాంబినేషన్లో దేనిలో అయినా ఈ పేస్ట్ని యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ వెజిటేబుల్స్ వాటిలో కూడా యూజ్ చేయొచ్చు. Okay friends, bye, thank you so much.